రాష్ట్ర ఖజానాకు గండి కొడుతున్న రామ్కీ సంస్థతో ఉన్న కాంట్రాక్టును GHMC రద్దు చేయాలని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు గోపాల్ డిమాండ్ చేశారు. చెత్త తరలింపునకు అత్యధికంగా డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. GHMC ఆదాయంలో సింహభాగం రామ్కీ జేబులోకి వెళ్తుందన్నారు. GHMC సిబ్బందికి సరైన వేతనాలు చెల్లించకుండా వేధింపులకు గురిచేస్తుందని ఆరోపించారు. రామ్కీతో కాంట్రాక్టును ఇతర రాష్ట్రాల్లో రద్దు చేశారని, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రామ్కీ కాంట్రాక్టు రద్దు చేయాలని కోరారు.
భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు అయితే రామ్కీ అగ్రిమెంట్ అయిందో అక్కడంతా కూడా రద్దు చేస్తున్నారు. ఎందుకు రద్దు చేస్తున్నారు అంటే రామ్కీ పని చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖర్చు ఎక్కువ అవుతుంది. రామ్కీ ఒక టన్ చెత్త తీసుకుపోతే ఇరవై ఎనిమిది వందల రూపాయలు ఖర్చు వస్తుంది. అదే GHMC తీసుకుపోతే మూడు వందల యాభై రూపాయలు, కేవలం మూడు వందల యాభై రూపాయలు ఒక టన్ తీసుకుపోతారు. ఈ రోజు GHMCలో పైసలు లేవు. ఏదైతే సింహభాగమైనటువంటి ధనం ఉన్నదో అది రామ్కీ జేబులకే పోతున్నది. ఈడ ఉద్యోగులు పనిచేస్తున్నారు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈడ రిటైర్ అయిపోయిన వాళ్ళకి బెనిఫిట్స్ వస్తలేవు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు చచ్చిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు వస్తలేవు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇస్తలేరు, ఇష్టం వచ్చినట్టు లేబర్ డ్యూటీలు వేస్తున్నారు. మేము ఒక్కటే గుర్తు చేస్తున్నాం, ఈ రోజు వైజాగ్లో రద్దు చేసిర్రు, ఔరంగాబాద్లో రద్దు చేసిర్రు, మరి హైదరాబాద్లో ఎందుకు ఆ అగ్రిమెంట్? హైదరాబాద్లో కూడా ఖచ్చితంగా రద్దు చేయాలి.